అరే తమ్ముడు, తలనొప్పి భయంకరంగా ఉంది, ఏదైనా చేయరా. అరే తమ్ముడు, నువ్వు మా వాలంటరీ కదా, నువ్వేంట్రా బంగారు లాంటి ఉద్యోగాన్ని వదిలేసి ఇలా టీ అమ్ముతున్నావు?
అది ఉద్యోగమానా మీకు ఊడిగం చేయడం?
మంచి శాలరీ కూడా ఇచ్చాను కదరా.
5,000. మీ దగ్గర వాలంటీర్ జాబ్ చేసే కంటే వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో పని చేసినా 10,000 వస్తున్నాయన్నా.
అరే తమ్ముడు, ఈ టీ కొట్లో పనిచేస్తున్నావా?
టీ కొట్టు ఓనర్ నేనే అన్నా.
చూసావా తమ్ముడు, మనం పిలిచి మన గవర్నమెంట్లో వాలంటరీ ఉద్యోగం ఇచ్చి 5,000 రూపాయలు శాలరీ ఇస్తే ఈరోజు మన వాళ్ళు చిన్నగా ఎదిగిపోతూ ఉన్నారు. అదిరా మన గవర్నమెంట్ అంటే. ఇలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలే లేదని సమ్మెలు మానేసి వాళ్ళు కూడా సొంతంగా కంపెనీలు పెట్టుకుంటే నాకు ఈ తలనొప్పి ఉండేది కాదు కదరా.
టీ కొట్టుని పట్టుకుని అన్నింటి కంపెనీలు అంటాడు అన్న. ఎలాగో కంపెనీలు లేడు కదా, ఇదైనా చేసుకొని బతకాలి.
తమ్ముడు టీ వల్ల తలనొప్పి తగ్గిందిరా.
ఈ టీ వల్ల మీకు తలనొప్పి తగ్గిందేమో. మన ప్రభుత్వంలో ఉన్న 2 టీల వల్ల andhra pradesh మొత్తం హెడ్ఏకేనన్నా.
ఏ టీలు?
ఒకటి IT, 2 Ambati. ఆ అంబటి టీకి అయితే హెడ్ఏక్ తగ్గాలంటే అరగంట పట్టుద్ది.
బాబీ.
అబ్బా.